SLBC టన్నెల్ పనులపై దృష్టి సారించిన Revanth Sarkar. Telangana జల హక్కులు కాపాడడంలో కీలక పాత్ర పోషించనున్న ఎస్ఎల్బీసీ. NGRI ఆమోదంతో ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే పనులు ప్రారంభం. మన్నెవారిపల్లె అవుట్లెట్ వద్ద జెండా ఊపి పనులు ప్రారంభించిన CM Revanth reddy. 2028 అక్టోబర్ నాటికి సొరంగ పనులు పూర్తి చేయనున్న Revanth Sarkar. 2009లో Congress ప్రభుత్వ హయాంలో మొదలైన SLBC టన్నెల్ నిర్మాణ పనులు వరదలు వచ్చి సొరంగంలో నీళ్లు చేరడంతో అప్పట్లో నిలిచిపోయిన పనులు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న ఎస్ఎల్బీసీని పట్టించుకొని ఆనాటి బీఆర్ఎస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు ప్రారంభించిన రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం. గత ఫిబ్రవరిలో టన్నెల్ పైకప్పు కూలిన ప్రమాదం కారణంగా నిలిచిన పనులు 4,600 కోట్ల వ్యయంతో ప్రాజెక్టు పూర్తి చేయనున్న telangana ప్రజా ప్రభుత్వం.